ఇవాళ మామూలు బావ మరదల స్టోరీ అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఒక అన్నకి నలుగురు చెల్లెళ్ళు మాట. ఆ నలుగురు చెల్లెలికి కొడుకులు మటుకు ఉండరు. నలుగురికి ఒకరికి ఇద్దరు కూతుర్లు, ఒకరికి ఒక కూతురు అలా ఉంటారు. ఇద్దరికి ఇద్దరు కూతుర్లు, మరొక ఇద్దరికి ఒక్కొక్క కూతురు ఉంటారు. అయితే అన్నకైతే మటుకు ఐదుగురు కొడుకులే. అయితే ఈ ఐదుగురు కొడుకుల్ని చెల్లెలు కూతుర్లకి ఇచ్చి పెళ్లి చేసుకుందాము అని అనుకుంటారు. కానీ మొదటి కొడుకు, రెండో కొడుకు కాలేజీలో ఒక అమ్మాయిని ఇష్టపడతారు. తనని జాబు వచ్చే వరకు పెళ్లి చేసుకోకూడదని అనుకుని తన పేరెంట్స్ చెప్తారు. సరేరా, ఎవడికి ఎవడు రాసి పెడితే వాళ్ళే కదా కుదురుతారు. నువ్వు ఇప్పుడు ఎలాగా పోలీస్ ఆఫీసర్ అయ్యావు, నీకు నచ్చిన అమ్మాయినే పెళ్లి చేసుకో, కాలేజీ నుంచి ఇష్టపడుతున్నావు అన్నావు కదా అనేసి అంటారు. మరి అత్త పిల్లలకి నువ్వు మాట ఇచ్చానన్నావు కదా. మాట ఇచ్చాను కానీ ఐదుగురికి అనేసి అనలేదు. నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో, నువ్వు హ్యాపీగా ఉండడమే కావాలి, జీవితాంతం కలిసి ఉండవలసింది మీరే కదా అని తన తండ్రి అంటారు. తర్వాత రెండో వాడిని అడుగుతారు. రెండో వాడు కూడా తను ఒక అమ్మాయిని ఇష్టపడ్డారు అంటారు. సరే అయితే నువ్వు డాక్టరు కదా, డాక్టర్నే పెళ్లి చేసుకో అని అంటారు. ఇంకా మూడో వాడు రాజేష్. రాజేష్ అయితే వాళ్ళ అత్త కూతుర్ని జ్యోతిని ఇష్టపడతారు. ఈ సంగతి అందరికీ తెలుసు. చిన్నప్పటి నుంచి వీళ్ళు కలిసి ఆడుతూ మేలుతూ ఉంటారు. అయితే మరొక అత్త కూతురు నిహారిక. నిహారిక అక్కకైతే పెళ్ళైపోతుంది. కానీ నిహారిక తను బావ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా సరే తను ఎప్పుడు అసహించుకుంటూనే ఉంటారు ఈ రాజేష్. రాజేష్కి నిహారిక అంటే అస్సలు ఇష్టం ఉండదు. తను చిన్నప్పటి నుంచి కొంచెం బొత్తిగా ఉంటుంది, లావటి హెయిర్, పెద్ద జుత్తుతో ఉండేది. కానీ చూడ్డానికైతే కొంచెం రంగు బాగా తక్కువ, అందంగా ఉండేది కాదు. తను ఎందుకో తను నిహారికని ఇష్టపడరు. జ్యోతిని అయితే చిన్నప్పటి నుంచి ఇష్టపడుతూ ఉంటారు. అలాగే కలిసిమెలిసి వీళ్ళు పెద్ద అయిపోతారు. అయితే పోనీలే, ఒక్కడైనా సరే నా చెల్లెలి కూతుర్ని ఇష్టపడుతున్నారు అనేసి అనుకుంటారు. అయితే మిగతా వాళ్ళకైతే చెప్తారు, మీరు వేరే సంబంధాలు చూసుకోండి, ఇంకా నా పిల్లలు ఎవరూ ఇష్టపడటం లేదు, ఒక్కడైతే మటుకు చెల్లెలి కూతుర్ని ఇష్టపడ్డాడు, అది హ్యాపీగా ఉంది అని తన చెల్లెలికి అంటారు. సరే అన్నయ్య, పిల్లలకి ఇష్టమైన వాళ్ళకే ఇచ్చి చేద్దాము, వాళ్ళు హ్యాపీగా ఉండడమే కదా మాకు కావాలి అనేసి అంటారు. ఈ విధముగా మొదటి చెల్లెలు రెండో చెల్లెలి పిల్లలకి పెళ్ళిళ్ళు అయిపోతాయి. ఇంకా మూడో చెల్లెలు నాలుగు ఉంటారు కదా, వీళ్ళకైతే ఇంకా పెళ్ళిళ్ళు అయితే అవ్వవు. ఒకరికైతే పెళ్ళి అయిపోతుంది. నిహారిక అయితే చదువులోని నెంబర్ 1 పొజిషన్లోకి వస్తుంది. తను డాక్టర్ కోర్స్ అయితే చదువుతుంది. ఇంకా ఈ డాక్టర్ కోర్స్ అయిపోతున్న టైంలోని తను సెట్లు అన్నీ స్విమ్మింగ్ అన్నీ చేస్తూ అన్నిట్లోని నెంబర్ 1గా ఉంటుంది. కానీ నిహారిక చిన్నప్పటి నుంచి వీళ్ళు అవమానిస్తూ చూడడంతో వీళ్ళ ఇంటికి వచ్చేది కాదు. పండక్కి వాళ్ళ అమ్మ నాన్న అక్క వచ్చేవాడు కానీ నిహారిక అయితే వచ్చేది కాదు. దానితో వీళ్ళెవరూ చూడరు. తనని చూడడానికి వాళ్ళ పెద్ద బావలు ఇద్దరూ వెళ్ళేవారు వాళ్ళ అక్కల్ని తీసుకొని. నిహారిక చాలా అందంగా ఉంటుందని తెలిసినా ఎవరికీ చెప్పరు. అలాగే తన అత్త మామయ్యలు కూడా తనని చూస్తుండేవారు. అలా ఇంటికి వచ్చి నిహారికను చూస్తుండేవాడే తప్ప నిహారిక మటుకు అక్కడికి వెళ్ళేది కాదు. వెళితే బావ మళ్ళీ అవహేళన చేస్తారని మనసులో పెట్టుకుని వెళ్ళేది కాదు. అయితే అంటారు, ఇప్పుడు నువ్వు నీకెందుకమ్మా అవహేళన చేస్తారు, నువ్వు రా అమ్మా అనేసి అంటే, లేదు మామయ్య నేను రాను, నాకు చిన్నప్పటి నుంచి ఇంకా రావాలనిపించడం లేదు, నేను రాను, సారీ మామయ్య, నాకు ఎగ్జామ్స్ వస్తున్నాయి, హాస్టల్కి వెళ్ళిపోతాను అని చెప్తుంది. సరేనమ్మా అనేసి అంటారు. ఈలోగా ఈ రాజేష్ని జ్యోతికిచ్చి పెళ్లి చేయడానికని ముహూర్తాలు అయితే పెడతారు. అయితే జ్యోతి తనకి సినిమా కొంచెం పిచ్చి అనమాట. ఒక డైరెక్టర్ తను చూసి సినిమాలోకి అవకాశం ఇస్తానన్నారు హీరోయిన్గా. దానితో తను హ్యాపీ అయిపోతుంది. ఈ సంగతి తన బావకు చెప్తుంది. చూడు, నాకు సినిమాలో యాక్ట్ చేయడం నాకు ఇష్టం లేదు, నేను ఒక మంచి కంపెనీలోని మేనేజర్గా పనిచేస్తున్నాను, నువ్వు ఇప్పుడు ఈ సినిమాలోకి వెళ్ళావంటే అక్కడ నన్ను ఎగతాళి చేస్తారు, నువ్వైతే వెళ్ళవద్దు, ఇప్పటికే నాకు ఏజ్ అయితే ఎక్కువైపోయింది, ఇంకా పెళ్ళి కావటం లేదని అవమానిస్తున్నారు, పిల్లలు కూడా పుట్టరు అని ఎగతాళి చేస్తున్నారు, ఇప్పుడు నువ్వు ఈ సినిమా పిచ్చితో వెళ్ళావనుకో నేను ఆ అవమానం తట్టుకోలేను, నువ్వు వెళ్ళవద్దు, మనకి పెళ్ళి ముహూర్తాలు కూడా పెడుతున్నాడు కదా, అదిగో అమ్మ వాళ్ళు వచ్చేసారు అని చెప్తారు రాజేష్. దానితో వీళ్ళకి చెప్తారు, ఒరే 15 రోజుల్లోనైతే ముహూర్తం ఉందిరా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు లేదట, నెక్స్ట్ ఇయర్కి అయితే ఇంకా నీకు ఏజ్ ఎక్కువైపోతూ ఉంది కదా, అందుకు ఈ నెలలోనే ముహూర్తాలు పెట్టేద్దాం అనుకున్న నెలలోపు అని అంటారు. అప్పుడు రాజేష్ ఎంతో హ్యాపీ పడతారు. నిహారిక తను చదువులో బిజీగా ఉంటుంది. ఇంకా జ్యోతి, ఛీ ఇప్పుడు పెట్టుకుంటే తర్వాత పెట్టినా బాగున్ను, సరే ఎలాగోలాగా పెళ్లి రోజు కనిపించుకుంటా మాయమవుదాం, తర్వాత వచ్చి క్షమాపణ చెప్పేద్దాం, బావకి నేనంటే ప్రాణం, నా మాటని కాదనరు అనేసి అనుకుంటుంది జ్యోతి. ఈ విధముగానే వీళ్ళకి పెళ్లి ముహూర్తాలు పెట్టి పెళ్ళికి అందరినీ పిలుస్తారు. ఇలా పెళ్ళికి వచ్చాక అప్పుడు పెళ్లి కూతురు కనిపించటం లేదు అని చూస్తారు. ఎక్కడ వెతికినా కనిపించదు. అక్కడైతే ఒక లెటర్ ఉంటుంది. బావా నన్ను క్షమించు బావా, నేను నీతో పెళ్లి చేసుకుంటే హీరోయిన్గా అవ్వను, ఒక్క 5 నెలలు ఓపిక పెట్టు బావా, నేను చెడుగా యాక్ట్ చేయను, మంచిగానే యాక్ట్ చేస్తాను, అప్పుడు వచ్చి పెళ్లి చేసుకుందాం, ఒకే ఒక్క మూవీ, ఇంకా మూవీ అయితే నేను చేయను అని లెటర్ రాస్తుంది. దానితో రాజేష్ అక్కడే అలా షాక్గా ఉండిపోయి ఇంకా తను తట్టుకోలేక చనిపోదామని అనుకుంటారు. ఒరే నువ్వు మొగోడురా, ఎందుకు ఇలా చేస్తున్నావంటే, నా ఫ్రెండ్స్ ఈ పెళ్ళి పత్రిక ఇచ్చేసరికి అన్నారు, నీకు పెళ్ళి రాత లేదురా, నీకు పెళ్ళి అవ్వదు అని. ఇంకా ఇప్పుడు అదే జరిగింది. ఇంకా నేను బయటికి ఎలా తిరగలను, ఈ అవమానం నేను తట్టుకోలేను, నేను చనిపోతాను అని బాధపడతారు. ఇంకా మిగతా అత్త కూతుర్లు ఉన్నారు కదరా, వాళ్ళని అడుగుదాము, నువ్వు ఓకే అంటే, జ్యోతి వెళ్ళిపోయాక ఇంకా ఎవరో ఒకరు ఓకే అనేసి అంటారు. ఆ తర్వాత మిగతా చెల్లెళ్ళని అడుగుతారు. వాళ్ళైతే ఒప్పుకోరు. ముందే పెళ్లి చేసుకోమంటే మమ్మల్ని ఆ రాజేష్ ఇంత ఎగతాళిగా చేసేవాడు, అలాంటప్పుడు మేము ఎలా ఒప్పుకుంటాము అంటారు. అప్పుడు మరొక చెల్లెల్ని అడుగుతారు. నిహారికని అడుగుదామా అనేసి అంటారు. మరో చెల్లెలు అంటుంది, నిహారికనా, మాకన్నా నిహారికనే చాలా అవమానించాడు, నిహారిక ఎలా పెళ్లి చేసుకుంటుంది అన్నయ్య అనేసి అంటారు. అప్పుడు తను అంటుంది, అన్నయ్య నిహారికకి నేను ఏదంటే అదే, ఎవరిని చూపించినా పెళ్లి చేసుకుంటానన్నది, నేను ఇప్పుడు ఈ సంగతి చెప్పి ఒప్పిస్తాను అనేసి అంటారు. ముందు రాజేష్ ఇష్టపడతారో లేదో కనుక్కోండి అన్నయ్య అని అంటే రాజేష్ అంటారు, నిహారిక చండాలంగా ఉన్నా ఎలా ఉన్నా పర్వాలేదు, తనని నేను పెళ్లి చేసుకుని భార్యగా చూసుకుంటాను, ఇంకా జ్యోతి వచ్చినా సరే తనని బయట స్త్రీగానే చూసుకుంటాను అని అంటాడు. అయితే నిహారికకి ఫోన్ చేస్తే ఫస్ట్ అవ్వదు, రెండోసారి చేస్తే తను వచ్చి ఎత్తుతుంది. అమ్మా నేను స్విమ్మింగ్లో ఫస్ట్ వచ్చానమ్మా అని చెప్తుంది. Thanks రా, కంగ్రాచులేషన్, నా కోరిక ఒకటి ఉంది, నెరవేరుస్తావా అని అంటారు. ఏటమ్మా చెప్పు అని అంటారు. నీకు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను అంటే, ఏటమ్మా పెళ్లి చేద్దాం అనుకుంటున్నావు ఏమిటి, నా చదువు ఇంకొక 1 మంత్లో పూర్తవుతుంది, నీకు అంతగా పెళ్లి చేయాలంటే 1 మంత్ అయిపోయాక చెయ్యు, నువ్వు ఎవరన్నా సరే నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా, ప్లీజ్ అమ్మా అని అంటే, లేదమ్మా అక్కడ ఒక పెళ్లి కొడుకు చావుకి దగ్గరలో అవుతున్నాడమ్మా, అవమానం తట్టుకోలేకపోతున్నాడు, నేను మాట ఇచ్చాను అనేసి అంటే, సరేనమ్మా నీ మాట నేను కాదనను, ఇంతకీ ఎవడు ఆ పెళ్లి కొడుకు, నన్ను నిజంగా చేసుకుంటానంటున్నాడా అనేసి అంటే మీ బావ రాజేష్ అని చెప్పడంతోని షాకు తింటుంది నిహారిక. బావ నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడా? జ్యోతి అక్క ఉంది కదా, జ్యోతి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందమ్మా, తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని నన్ను ఇష్టపడుతున్నాడా అని అంటుంది నిహారిక. ఓకే ఫ్రెండ్స్, ఇది మొదటి ఎపిసోడు. రెండో ఎపిసోడులోని నిహారిక తన బావని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటుందా లేదా ఆ సంగతి రెండో ఎపిసోడ్లో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక స్టోరీతో మళ్ళీ రెండో ఎపిసోడ్తో కలుద్దాం. బాయ్. బావ మరదలు.